అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయము పదహారు నుంచి పద్దెనిమిది వచనాలు. మేము ప్రార్థనా స్థలమునకు వెళ్ళుచుండగా పుతోను అను దయ్యం పట్టినదై సోదె చెప్పుట చేత తన యజమానులకు బహులాభము సంపాదించుచున్న ఒక చిన్నది మాకు ఎదురుగా వచ్చెను. ఆమె పౌలును మమ్మును వెంబడించి, ఈ మనుషులు సర్వోన్నతుడైన దేవుని దాసులు, వీరు మీకు రక్షణ మార్గం ప్రచురించువారై ఉన్నారని కేకలు వేసి చెప్పెను. ఆమె ఇలాగు అనేక దినములు చేయుచుండెను గనక పౌలు వ్యాకులపడి దాని వైపు తిరిగి, నీవు ఈమెను వదిలిపోమ్మని యేసుక్రీస్తు నామున ఆజ్ఞాపించుచున్నానని ఆ దయ్యముతో చెప్పెను. వెంటనే అది ఆమెను వదిలిపోయెను. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, నీ కొందనాలు నాయన, నీ మాటలు చదువుకోవడానికి సహాయం చేశావు ప్రభా. నీ మాటలు ధ్యానిస్తుండగా వినగల చెవి, గ్రహించే మనసు మాకు దయచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ రాత్రి వేళ ప్రభు సన్నిధిలో చేరిన మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను. ఈ అపోస్తుల కార్యములు వైద్యుడైనటువంటి లూకా గారు రాసినటువంటి అపోస్తుల కార్యములు. అపోస్తుల కార్యములు అనగానే మనకు గుర్తు రావాల్సింది ఏంటంటే, యేసు ప్రభు శిష్యులైనటువంటి వారు చేసినటువంటి కార్యాలు, యేసు నామములో జరిగించిన అద్భుత కార్యాల గురించి ఇందులో స్పష్టంగా మనకు అర్థమవుతుంది. అయితే పౌలు గారును అలాగున లూకా గారును, ఆ తర్వాత పౌలు గారితో పాటు తిమోతి, అలాగే శిల, వీళ్ళందరూ కూడా పరిచర్య చేశారు. వారు చేస్తున్న పరిచర్య భాగంలో ఒక రోజున ప్రార్థనా స్థలానికి వెళుతున్నారంట. శోధన అనేది ఎప్పుడు వస్తుంటుందంటే ప్రార్థనా స్థలానికి వెళ్ళేటప్పుడే వస్తూ ఉంటుంది. ఊరికి వెళ్ళినా ఏమి రాదు, లేదా బయటికి వెళ్ళినా ఏం శోధన రాదు. కానీ అపవాది ఎప్పుడు కూడా ఎప్పుడు కనిపెట్టుకొని ఉంటాడంటే ప్రార్థనా స్థలానికి వెళ్ళేటప్పుడు, ప్రార్థనా కూడికలకు వెళుతున్నప్పుడు, ప్రార్థన చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నప్పుడు అపవాదైనటువంటి సాతానుడు ఏం చేస్తూ ఉంటాడు? శోధిస్తూ ఉంటాడు. ఇక్కడ పౌలు గారిని తనతో పాటు ఉన్నటువంటి వారిని ఈ అపవాది అయినటువంటి సాతానుడు ఒక యవనస్తురాలు యొక్క శరీరములో ఉండి వాడు ఏం చేస్తూ ఉన్నాడంట, వీరు సర్వోన్నతులైన దేవుని దాసులు, వీరు మీకు రక్షణ మార్గము ప్రచురించువారై ఉన్నారని కేకలు వేసి చెబుతా ఉంది. పుతోను అనగా నాగదేవత. ఈ నాగదేవత అనేటువంటి దయ్యం పట్టినటువంటి ఈ అమ్మాయి యేసుక్రీస్తు వారి యొక్క శిష్యులైనటువంటి అపోస్తులైనటువంటి దేవుని పరిచర్యలు కొనసాగుతున్నటువంటి పౌలు గారిని చూసి, శిలను చూసి కేకలు వేస్తూ ఉంది. ఈ విషయాన్ని రోజు గమనిస్తున్నటువంటి పౌలు గారు ఏం చేశారంటే పద్దెనిమిదవ వచనంలో, ఆమె ఇలాగు అనేక దినములు చేయుచుండెను గనుక పౌలు వ్యాకులపడి దాని వైపు తిరిగి, నీవు ఈమెను వదిలిపొమ్మని యేసుక్రీస్తు నామమున ఆజ్ఞాపించున్నానని ఆ దయ్యముతో చెప్పెను. వెంటనే అది ఆమెను వదిలిపోయెను అన్నాడు. హల్లెలూయా. అంటే యవన కాలంలో కానీ, బాల్య దినముల్లో కానీ, లేదా మధ్య వయసులో కానీ, ఏ వయసు అయినా సరే, ఏ పరిస్థితులు అయినా సరే గాక అపవాది అనేటువంటి సాతానుడు ఏం చేస్తూ ఉంటాడంటే, అది ఆత్మ గనుక ఆ ఆత్మ అయినటువంటి అపవాది ఆత్మ మనిషి యొక్క శరీరములలో నివాసం చేయడానికి ఇష్టపడుతుంటారు. అందుకోసమే మనం గుర్తించాలి, మన కుటుంబాల్లో, మన జీవితాల్లో, మన పిల్లల్లో, మన యవనస్తుల్లో ఉండవలసింది ఏంటో తెలుసా? దురాత్మ కాదు, దేవుని ఆత్మ ఉండాలి. దేవుని ఆత్మకు చోటు లేనప్పుడు ఆటోమేటిక్గా దురాత్మ పనిచేస్తూ ఉంటారు. నిజంగా ఇక్కడ ఉన్నటువంటి ఆ చిన్నది ఎంత వయసు రాయబడలేదు ఇక్కడ. చిన్నది అంటే ఆల్మోస్ట్ ఆల్ పన్నెండు సంవత్సరాలు లేదా పదహైదు సంవత్సరాలు ఉండొచ్చు. ఈ చిన్న వయసులో ఉన్నటువంటి ఆమెకి ఒక దయ్యం పట్టింది. ఏంటా దయ్యము? నాగదేవత అనే దయ్యం పట్టింది. లేదా దాని పేరు మరొక మాటలు చెప్పాలంటే పుతోను దయ్యం పట్టింది. ఈ దయ్యం పట్టినటువంటి ఆమెను ఒకే ఒక మాటలు ఈమెను వదిలిపోమ్మని యేసుక్రీస్తు నామములో ఆజ్ఞాపిస్తున్నానని పౌలు గారు చెప్పగానే ఆమెలో ఉన్నటువంటి దయ్యము వదిలిపోయింది. ఈ కార్యాన్ని జరిగించిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రజలు సంతోషించడానికి బదులుగా ఈమెలో ఉన్నటువంటి దురాత్మను తొలగించేశాడు అని చెప్పుకోకుండా వారు ఏం చేశారు చూడండి, పంతొమ్మిదవ వచనంలో, ఆమె యజమానులు తమ లాభ సాధనము పోయినని చూసి పౌలును శిలను పట్టుకొని గ్రామపు చావడిలోనికి అధికారుల యొద్దకు ఈడ్చుకొని పోయిరి. చూడండి, దేవుని సేవకులైనటువంటి పౌలు గారిని శిలను ఇద్దరిని పట్టుకొని రచ్చబండ లేకపోతే గ్రామపు చావిడి అంటే ఊర్లలో మనం చూడొచ్చు, ఆ చావిడిలోకి వారిని ఈడ్చుకొని పోయారంట. వారిని ఈడ్చుకొని పోయి వాళ్ళు ఏం చేస్తున్నారు చూడండి, ఇరవై వచనంలో, అంతట న్యాయాధిపతుల యొద్దకు వారిని తీసుకొని వచ్చి, ఈ మనుషులు యూదులయుండి రోమీలమైన మనము అంగీకరించుటకైనను సేవ చేయుటకైనను కూడని ఆచారములు ప్రచురించుచు మన పట్టణము గలిబిలి చేయుచున్నారని చెప్పాను. అంటే వారికి దొరికిన అవకాశం ఏంటి? ఆ అమ్మాయిలో ఉన్నటువంటి దురాత్మను వెళ్ళగొట్టిన కారణాన్ని బట్టి ఆ యొక్క అమ్మాయి యొక్క యజమానులు ఏం చేస్తున్నారు, మా లాభం పోయిందని చెప్పేసి ఆ ఊరిలో ఉన్నటువంటి పెద్దలందరికీ చెబితే, ఆ చెప్పే విషయంలో కూడా ఏం చెప్పారు తెలుసా? మనమందరం కూడా రోమా పట్టణానికి చెందిన వారము.
మనం రోమీలమైనటువంటి మనకి కొత్త ఆచారాన్ని ప్రకటిస్తూ ఉన్నాడు, కొత్త దేవుణ్ణి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు, కొత్త దేవుని గురించి మనకు పరిచయం చేస్తున్నాడు. ఆయన యేసుక్రీస్తు అంట. యేసుక్రీస్తు నామంలో దయ్యమా వెళ్ళిపోమంటే ఈ అమ్మాయిలోని దయ్యం వెళ్ళిపోయింది, ఇప్పుడు మాకు వస్తున్న లాభం అంతా పోయిందయ్యా, కాబట్టి ఇలా విషయంలో మీరు చర్య తీసుకోవాలని ఆ యొక్క గ్రామపు చావడిలో లేక ఆ ప్రదేశంలో ఉన్నటువంటి ఆ పెద్దలకి ఈ సమాచారాన్ని తెలియపరిచారు. ఈ సమాచారం తెలిసి తెలియపరిచినప్పుడు వారు ఏం చేశారు చూడండి, వారిని ఈడ్చుకొని పోయారు. ఆ తర్వాత ఏం చేశారు, ఇరవై రెండవ వచనంలో, అప్పుడు జనసమూహం వారి మీదకి దొమ్మిగా వచ్చెను, న్యాయాధిపతులను వారి వస్త్రములు లాగివేసి వారిని బెత్తములతో కొట్టవలనని ఆజ్ఞాపించిరి. ఏమి నేరం చేశారు చెప్పండి? వారు ప్రార్థన చేసుకోవడానికి వెళ్తున్నారు. ఈలోగా దురాత్మ పట్టినటువంటి అమ్మాయి కేకలు వేస్తూ ఉంది. పౌలు గారికి అర్థమైపోయింది కనుక ఆయన వెంటనే అన్నాడు, యేసునామములో దయమా వెళ్ళిపోమన్నాడు. అది వెళ్ళిపోయింది అంతే. ఇక అది తప్ప మరొక విషయం ఎక్కడ మాట్లాడినట్టుగా మనకు బైబిల్లో కనబడట్లేదు. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే వారిని తీసుకొని పోయి ప్రజలంతా దొమ్మిగా గుంపుగా వారి మీద పడి వారిని బెత్తములతో కొట్టాలని ఆజ్ఞాపించేశారు. ఎట్టకేలకు బెత్తాలతో కొట్టేశారు. ఇరవై మూడవ వచనంలో వారు చాలా దెబ్బలు కొట్టి వారిని చెరసాలలో వేసి భద్రంగా కనిపెట్టవలనని చెరసాల నాయకునికి ఆజ్ఞాపించారంట. చేయరాని పని ఏమి చేయలేదు వారు, చేయకూడని పని కూడా ఏమి చేయలేదు. దేవుని సువార్త ప్రకటిస్తున్నారు అంతే. ఆ దురాత్మ కూడా ఒప్పుకుంది ఏమో తెలుసా, వీరు సర్వోన్నతులైన దేవుని దాసులు, వీరు రక్షణ మార్గమును ఏం చేస్తున్నారు, ప్రకటిస్తున్నారు. నరకానికి పోయే మార్గం కాదు, నష్టానికి పోయే మార్గం కాదు, పరలోకానికి వెళ్ళేటువంటి రక్షణ మార్గాన్ని ప్రకటిస్తున్నారు అని అపవాదైనటువంటి సాతాను పట్టినటువంటి ఆ అమ్మాయి కూడా చెప్పింది. అయినా సరే కాక వీళ్ళేదో పాపం చేసినట్టు, వీళ్ళేదో చేయకూడని చేసినట్టుగా వారిని కొడాలతో కొట్టించారు. ఆ తర్వాత చెరసాలలో వేశారు. చెరసాలలో వేసిన తర్వాత జరిగిన సంఘటన చూడండి, ఇరవై నాలుగవ వచనం. అతడు అట్టి ఆజ్ఞను పొంది వారిని లోపలికి వారిని లోపలి చెరసాలలోనికి త్రోసి వారి కాళ్లకు బొండా వేసి బిగించెను. చూడండి, ఈ చెరసాల నాయకుడు ఏం చేశాడు? చెరసాలలోకి దొబ్బేశాడు. ఆ తర్వాత వారి కాళ్లకు బొండ వేసి బిగించేశాడు. ఎటు కదలడానికి లేదు, మెదలడానికి లేదు. అంటే ఎలా వేస్తారంటే కూర్చోబెట్టి కాళ్ళు ముందుకు చాపి ఆ కాళ్ళకి ఒక చెక్కను అడ్డం వేసేస్తారు. ఇక కాళ్ళు బయటికి లాక్కోవడానికి లేదు, పరిగెత్తడానికి లేదు, నిలబడడానికి లేదు. ఇంతగా ఘోరంగా ఆ చెరసాలలో పౌలును శీలను హింసిస్తూ ఉన్నారు. ఇలాంటి హింస ఒకవేళ మనకు వస్తే మన పరిస్థితి ఏంటి?
ఇలాంటి హింస చిన్న మాటకే ఏదన్నా అంటేనే మనం ఓర్చుకోలేం కదా. మరి అంతగా శ్రమ పెడుతూ ఉన్నారు, అంతగా ఇబ్బంది పెడుతున్న సమయంలో వారు దేవుణ్ణే మహిమపరిచారు. అపోస్తుల కార్యములు పదహారు ఇరవై ఐదు వచనం. అయితే మధ్యరాత్రి వేళ పౌలును శిలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచూ ఉండిరి, ఖైదీలు వినుచూ ఉన్నారు. హల్లెలూయా. ఇంత హింసింపబడినప్పటికీ, బెత్తములతో కొట్టబడినప్పటికీ, ఈడవబడినప్పటికీ, చెరసాలలో వేయించినప్పటికీ, వాళ్ళ కాళ్లకు బొండం వేసినప్పటికీ కూడా వారు ఆశ్రయించారు దేవుణ్ణే. మధ్యరాత్రి అయిపోయింది. ఆ పౌలును శిలను దేవునికి ప్రార్థన చేస్తూ పాటలు పాడుతున్నారు. ప్రియులారా గమనించండి, దేవుని నమ్మిన బిడ్డలుగా, దేవుని కొరకు బ్రతుకుతున్న బిడ్డలుగా మన జీవితాల్లో రెండు ఖచ్చితంగా ఉండాలి. ఒకటి ప్రార్థన ఉండాలి, రెండవది పాటలు ఉండాలి. వాక్యంలో ఇలా రాయబడింది యాకోబు పత్రికలో, మీలో ఎవనికైనా శ్రమ కలిగిన అతడు ప్రార్థన చేయవలెను, సంతోషం కలిగిన అతడు పాటలు పాడవలెను. ఎందుకొరకు ప్రార్థన అంటే శ్రమ వస్తుంది గనక ప్రార్థన. ఎందుకొరకు పాటలు అంటే సంతోషం కలుగుతుంది గనక పాటలు రావాలి. ఊరికే క్రైస్తవులుగా మనము మందిరానికి వచ్చి వెళ్ళిపోవడం దానివల్ల ఏం ప్రయోజనము ఉండదు. నీ వ్యక్తిగతంగా పాటలు కావాలి, పాటలు నేర్చుకోవాలి, నేర్చుకోవాలంతే. ఒక విశ్వాసిగా మనము ప్రార్థన నేర్చుకోకపోతే, పాటలు నేర్చుకోకపోతే, ఎంతసేపున చింతముద్దలా కూర్చొని పోతే ఏం లాభం చెప్పండి? ఉదాహరణకి ఎవరైనా గిఫ్ట్స్ ఇస్తున్నారనుకోండి, ఇచ్చిన వాళ్ళకి ఇస్తున్నారు అనుకో గిఫ్ట్, ఎట్టుంటుంది? ఎట్టుంటుందమ్మా? చాలా బాధగా ఉంటుంది. ఏంది ఎప్పుడు వచ్చినా సరే నాకు అసలు గిఫ్ట్ ఇవ్వట్లేదని బాధ చాలా ఉంటుంది. పని చేస్తే కదా నీకు గిఫ్ట్ ఇచ్చేది, సరైన రీతిగా పాట పాడితే కదా, సరైన రీతిగా గేమ్లు ఆడితే కదా నీకు గిఫ్ట్ వచ్చేది. రోజు పోయి ఆడే వాళ్ళని చూసుకుంటా, పాడే వాళ్ళని చూసుకుంటా, ప్రార్థించే వాళ్ళని చూసుకుంటా ఉన్నంత కాలము నీ బ్రతుకులో, నీ కష్టంలో నువ్వు ప్రార్థన చేయలేవు. నీ సంతోషంలో ఒక పాట కూడా పాడలేవు. వీలైతే దేవుడు నమ్ముకోకముందు నేర్చుకున్న సినిమా పాట ఒకటి పాడతావేమో, జాగ్రత్త. ఖచ్చితంగా విశ్వాసులుగా, దేవుని సేవకులుగా, ఒక మాటలో చెప్పాలంటే ప్రభువు పిల్లలుగా ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది ప్రియులారా. పౌలు సీలలు ప్రార్థన తెలుసుకున్నారు. పుట్టిన వెంటనే ప్రార్థన ఏం రాలేదు సుమా. ప్రభు నమ్ముకున్న వెంటనే ప్రార్థన ఏం రాలేదు. సౌలుకైతే ప్రభు తన దర్శించిన తర్వాత, కళ్ళు పోయిన తర్వాత తను ప్రార్థన చేశాడు. మూడు రోజులు ఆహారం లేకుండా ప్రార్థన చేస్తే అననీయాన్ని పంపించి దేవుడు తన కళ్ళు ఇచ్చిన తర్వాత మారు మనసు పొంది బాప్తీసం తీసుకున్నాడు ఆయన.
కాబట్టి మన జీవితంలో ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. ప్రార్థన చేయమని ఇతరుల మీద ఆధారపడకుండా వాళ్ళే ప్రార్థన చేసుకుంటున్నారు. లేదా అయ్యా మాకు కొంచెం సమయం ఇవ్వండి, లేదా ఒక చిన్న ఫోన్ ఇవ్వండి, ఫోన్ చేస్తామని అక్కడ యెరూషలేములో ఉన్నటువంటి పెద్దలకు, మిగతా అపోస్తులకు ఎవరు చెప్పలేదు వాళ్ళు ఈ సంగతులు. వాళ్ళే చెరసాల్లో ఉండి కూడా వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఏ సమయం అది? మధ్యరాత్రి వేళ, అంటే దరిదాపు పన్నెండు దాటిపోయి మూడు గంటల వరకు అనుకోండి. ఆ టైంలో మిగతా ఖైదీలంతా గురకబెట్టి నిద్రపోతూ ఉన్నారు. ఖైదీలకు ఒక ఆనందం ఉంటుంది, ఏంటో తెలుసా? ఇంటి దగ్గర సరిగా ఆహారం లేకపోతే కనీసం దొంగోడికైనా జైల్లో ఆహారం దొరుకుద్ది కాబట్టి కొంతమంది ఖైదీలు జైల్లోనే ఉండడానికి ఇష్టపడతారు. ఏ తప్పు చేయకుండా ఖైదీలుగా వెళ్ళిన వారు ఏం చేస్తారంటే వాళ్ళు విడిపించబడి ఇంటికి పోవాలనుకుంటారు. ఇందులో జైల్లో ఉండాలనుకున్న ఎంతమందో తెలియదు, ఇంటికి పోవాలనుకున్న ఎంతమందో తెలియదు. మొత్తానికి చెరసాలు ఎవరున్నారు? ఖైదీలు విన్నారు. ఈ ఖైదీలు వింటా ఉన్నారు. ఎవరిది ప్రార్థన వింటున్నారు? కాళ్లకు బోండం వేసినటువంటి పౌలు గారి యొక్క ప్రార్థన వింటున్నారు. కాళ్లకు బోండం వేసినటువంటి బెత్తాలతో కొట్టబడినటువంటి శిల యొక్క ప్రార్థన కూడా వాళ్ళు వింటున్నారు. ప్రార్థన చేస్తున్నారు, మరలా పాటలు పాడుతూ ఉన్నారు. నిజంగా ఆ టైంలో ఒకవేళ మనమే ఉంటే ప్రార్థన చేస్తామా? చేస్తామా అంటే చెయ్యాలి, అంతే. ఆ పరిస్థితిలో మనం ప్రార్థన చేయకపోతే, ఆ పరిస్థితిలో మనం పాటలు పాడకపోతే దేవుని యొక్క విడుదల మనకు దొరకదు ప్రియులారా. వారు పాటలు పాడుచుండగా, వారు ప్రార్థనలు చేయుచుండగా, ఖైదీలు వినుచుండగా అకస్మాత్తుగా ఒక గొప్ప కార్యాన్ని దేవుడు చేశాడు. ఇరవై ఆరో వచనం, అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయం ఇరవై ఆరు వచనం. అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను, చెరసాల పునాదులు అదిరెను, వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను, అందరి బంధకములు ఊడిపోయినాయి. హల్లెలూయా. వీళ్ళేమో కీస్ తీసుకుపోయి వారికి ఉన్నటువంటి బేడీలు తీసేయలేదు సుమా. ఆ డోర్లు నలుగురు ఐదుగురు కలిసి బలవంతం చేసి వాటిని పీకలేదు, తీసేయలేదు. అకస్మాత్తుగా మహాభూకంపం వచ్చిందంట. కొంచెం భూకంపం వస్తేనే పెద్దగా దాని గురించి వంద టీవీలు చెప్తా ఉంటాయి. మరి మహాభూకంపం వచ్చిందే, ఈ మహాభూకంపం దెబ్బకి చెరసాల పునాదులు అదిరిపోయినాయి. ఆ తర్వాత తలుపులన్నీ తెరుచుకున్నాయి. ఆ తర్వాత ఖైదీల యొక్క సంఖ్యలన్నీ ఊడిపోయినాయి. ఊడిపోయిన తర్వాత చెరసాల నాయకుడికి మెలకు వచ్చింది. చెరసాల నాయకుడికి మెలకు వచ్చింది. ఈ మెలకు రాగానే తను ఏం చేస్తున్నాడు చూడండి, ఇరవై ఏడవ వచనం. అంతలో చెరసాల నాయకుడు మేలుకొని చెరసాల తలుపులన్నీ తెరిచి ఉండుటయు చూసి ఖైదీలు పారిపోయిరనుకొని కత్తి దూసి తన్ను తాను చంపుకొనబోయెను.
పాపము బాగా దెబ్బలు కొట్టి కాళ్ళకి బొండం వేసి ఇక దొరకకనే దొరికారా, జైల్లో వేసాం, ఇంకా హాయిగా నిద్రపోదాం అని హాయిగా నిద్రపోతున్నాడు ఆయన. ఈ కార్యము భూకంపం ఎప్పుడైతే కలిగిందో, ఆ తలుపులన్నీ ఎప్పుడు తెరుచుకున్నాయో, ఎప్పుడైతే ఖైదీలకు ఉన్నటువంటి సంఖ్యలు ఊడిపోయినాయో, ఆ కొద్దిసేపటికి ఆయనకు మెలకు వచ్చింది. ఆ మెలకు వచ్చేసరికి తను అనుకుంటున్నాడు, ఇక ఖైదీలందరూ ఏమైపోయింటారు, పారిపోయింటారు. ఖైదీలందరూ పారిపోయారు కాబట్టి ఇక నా బ్రతుకు వ్యర్థం అనుకున్నాడు. కత్తి దూసి తన్ను తాను చంపుకోబోయేసరికి అప్పటి వరకు కష్టంలో ఉండి, రక్తాలతో ఉండి, దెబ్బలతో హింసింపబడి బోండము వేయబడినటువంటి ప్రార్థన చేస్తూ పాటలు పాడినటువంటి పౌలు సీలలు వారు ఈయనను గమనిస్తూ ఉన్నారు. ఈ చెరసాల నాయకుడు మనల్ని కొట్టాడు కదా, వాడి చావు చూడాలనుకోలేదు వాళ్ళు. తన కత్తి తీసుకొని తానే చంపుకోబోయినటువంటి ఆ చెరసాల నాయకుడితో మాట్లాడుతున్నారు. ముప్పై ఇరవై ఎనిమిదో వచనం, అప్పుడు పౌలు, నీవు ఏ హాని చేసుకొనవద్దు, మేమందరము ఇక్కడనే ఉన్నామని బిగ్గరగా చెప్పెను. హల్లెలూయా. అరే చెరసాల నాయకుడు మెలకు వచ్చింది, పద పరిగెత్తుదాం, వెళ్ళిపోదాం పా ఇక్కడి నుంచి, ఆయన కంట్లో పడితే మనల్ని మళ్ళా తీసుకుపోయి ఇంకొక జైల్లో వేపిస్తాడు అనేటువంటి దొంగ ప్లాన్ ఏం చేయలేదు సుమ. ఇక్కడ యథార్థంగా పౌలు అక్కడే ఉన్నాడు, శిలయు అక్కడే ఉన్నాడు, మిగతా ఖైదీలు కూడా ఉన్నారు. ఎప్పుడైతే పౌలు అతన్ని పిలిచాడో అతడు ఏం చేశాడు? ఇరవై తొమ్మిదో వచనంలో, అతడు దీపము తెమ్మని చెప్పి లోపలికి వచ్చి వణుకుచూ పౌలుకును శిలకును సాగిలపడి వారిని వెలుపలికి తీసుకుని వచ్చి, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చెయ్యగలను అన్నాడు. చూసారా? అంటే చెరసాలలో కష్టంలో చేసిన ప్రార్థన, ఆ బాధతో ఉండి కూడా పాడిన పాటలు ఎన్ని అద్భుత కార్యాలు చేసినా చూద్దాం. ఇక్కడ ఎన్ని అద్భుత కార్యాలు చేసాయో ఇక్కడ మనం గమనించాం. కాబట్టి ప్రియులారా, మన జీవితాల్లో ప్రార్థన పాట ఎంత ప్రాముఖ్యమైందో గమనించాలి. ఎంత ప్రాముఖ్యమైందో మనం గమనించాలి. కొంతమంది నేను గమనిస్తాను, ముప్పై సంవత్సరాలు అంటే ప్రభువుని నమ్ముకొని. ఎన్ని సంవత్సరాలు? ఓ మా తాతల కాలంలో మేము మా నాయన సంగపెద్ద అంటారు. ప్రార్థన అంటే నాకు రాదులే సార్, ఊకే అలా అనే మనిషిగా నువ్వు ఒకవేళ ఉన్నావేమో వాక్యం వింటున్న నీవు జాగ్రత్తగా ఆలోచించండి. ఒక విశ్వాసిగా మనం చెప్పుకుంటూ కష్టాల్లో మనం ప్రార్థన చేయకపోతే, శ్రమలలో మనం ప్రార్థన చేయకపోతే, మన ఇబ్బందులలో మనము పాటలు పాడకపోతే విశ్వాసిగా మనము నిలబడలేము, దేవుణ్ణి అసలు మహిమపరచలేము. పౌలు సీలలు చేసిన కార్యానికి ఆ చెరసాల నాయకుడు సాగిలపడ్డాడు. ఆ సాగిలపడ్డ తర్వాత ఒక ప్రశ్న వేశాడు, అయ్యలారా రక్షణ పొందుటకు నేనేం చేయాలంటే వారు ఒకటే మాట చెప్పారు, నీవు ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుదురని చెప్పి అతనికి అతని ఇంట ఉన్న వారందరికీ దేవుని వాక్యం బోధించిరి. రాత్రి ఆ గడియలోనే అతడు వారిని తీసుకొని వచ్చి వారి గాయములు కడిగెను. వెంటనే అతడును అతని ఇంటి వారందరూ కూడా బాప్తీసము పొందిరి. అతడును అనగా చెరసాల నాయకుడును, తన భార్య, తన పిల్లలు, తన కుటుంబము, తనతో ఉన్నటువంటి వారందరూ కూడా దేవుని వాక్యాన్ని విని బాప్తీసం పొందారు. బాప్తీసం పొందిన తర్వాత ఇంకేం చేశాడు చూడండి, ఇరవై ముప్పై మూడవ వచనంలో ముప్పై మూడవ వచనంలో రాత్రి ఆ గడియలోనే అతడు వారిని తీసుకొని వచ్చి వారి గాయములు కడిగెను. వెంటనే అతడును అతని ఇంటి వారందరూ బాప్తీసం పొందిరి. మరియు అతడు వారిని ఇంటికి తోడుకొని వచ్చి భోజనము పెట్టి దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడై తన ఇంటి వారందరితో కూడా ఆనందించెను అని రాయబడింది. హల్లెలూయా. ఆనందం లేదు, ఆనందం లేని మనిషి ఆయన. ఆవేశంతో తన్ను తాను చంపుకోబోయిన వ్యక్తికి ఇప్పుడు ఆనందం వచ్చింది. కారణం ఏంటో తెలుసా? తన హృదయంలోకి ప్రభువైన యేసు వచ్చాడు. అక్కడ ఆ చిన్నదాన్ని మాత్రం ప్రభువైన యేసు నామములో ఉన్న దయ్యాన్ని వెళ్ళగొట్టారు. ఇక్కడ ప్రభువైన యేసు నామములో పౌలు సీలలు కలిసి చెరసాల నాయకుడి ఇంటికి ఆనందాన్ని తీసుకొచ్చారు. ఒకవేళ చెరసాలలో దిగులు పెట్టుకొని, బాధ పెట్టుకొని, అలాగే కుమిలిపోయి కుమిలిపోయి దేవుడు ఇట్లా చేశాడు ఇట్లా చేశాడు, మేము ఇంత పరిచర్య చేసిన ఏం లాభము అని ఒకవేళ సనుగుతూ గొనుతూ ఒకవేళ ఉంటే ఇలాంటి అద్భుతమైన కార్యం దేవుడు జరిగించేవాడా? మన జీవితాల్లో వచ్చే కష్టము దేవునికి దగ్గర కావడానికే, మన జీవితాల్లో వచ్చే నష్టము దేవుణ్ణి అర్థం చేసుకోవడానికే, మన జీవితాల్లో వచ్చే ప్రతి పరిస్థితి అనేకులకు మాదిరికరంగా ఉండడానికి కోసం అది గుర్తుపెట్టుకుందా. నీకు వచ్చిన కష్టంలో నేను ఉండలేకపోతే, దేవుని కొరకు నిలబడకపోతే, రేపు నీలాంటి విశ్వాసం ఇంకొక ఆమె వస్తుంది, ఇంకొక ఆయన వస్తాడు. వారికి కష్టం వచ్చి కృంగిపోతున్నప్పుడు నువ్వేం ధైర్యం చెప్తావు? ఇప్పుడు పౌలు గారిని అడుగుతారు, అయ్యా మమ్మల్ని కొరడాలతో కొడుతున్నారు, చెరసాలలో వేస్తా ఉంటున్నారు, ఏం చేయాలి అంటే దేవుడిని విడిచిపెట్టి వెళ్ళిపోండి అంటాడు ఆయన.
బాబు మేము కూడా అలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నాం కాబట్టి ఏం కాదు, ప్రార్థన చేసుకో, పాటలు పాడు, తప్పకుండా ప్రభు కార్యాన్ని చేస్తాడని ఖచ్చితంగా చెప్పగలరు. అవునా కదా? కాబట్టి ప్రియులారా, మన జీవితంలో ఈ విషయాలు జ్ఞాపకం పెట్టుకుందాం. మనకు దైవజనుడు అంటున్నాడు, ఏమన్నా అసలు దేవుని సేవ చేస్తుంటే ఇన్ని కష్టాలు ఎందుకన్నా అంటే నేను ఒకటే మాట చెప్పాను, ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచడం మాత్రమే కాదు, ఆయన పక్షమున శ్రమపడుటయు మీకు అనుగ్రహించబడిందని ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయము ముప్పై వచనం రాయబడిందన్న. సేవకులుగా మనకు తప్ప ఇంకెవరికి ఉంటుంది కష్టము శ్రమ? ఉంటే ఉన్ని ప్రభు సహాయం చేస్తాడని నేను ధైర్యం చెప్పాను. నా సీనియర్ ఆయన, నా బైబిల్ ట్రైనింగ్లో నాకు సీనియర్ ఆయన, తనకున్న పరిస్థితిని బట్టి తనకు ఆ మాట వచ్చింది. అట్లా అనుకుంటే నా జీవితంలో ఎన్నో శ్రమలు వచ్చినాయన్నా, ఎన్నో బాధలు వచ్చినాయి, ప్రభు నన్ను విడిపిస్తూ వచ్చాడు. ఈ రోజుకు నేను బాగున్నాను అనుకుంటున్నావేమో, నాకు కూడా సమస్యలు ఉన్నాయి, శ్రమ ఉంది, బాధలు ఉన్నాయి, అయినా సరే కనుక ప్రభు కోసం మనం జీవించాలి అంటే ఆయన అన్నాడు, అంతేనా తమ్ముడు అన్నాడు. అంతే, ఇంకా నెక్స్ట్ ఏం లేదు. ఇక శ్రమలలో సంతోషిస్తూ, శ్రమలలో బాధపడుతూ, కృంగిపోతూ నలిగిపోయే కంటే శ్రమలలో సంతోషిస్తూ పాటలు పాడుతూ ప్రార్థన చేసుకుంటూ దేవుడి మీద ఆధారపడితే మనల్నే కాదుగాక బయట వ్యక్తిగతంగా నష్టపరుచుకోవాలని, చచ్చిపోవాలని అనుకున్నటువంటి వారి జీవితాల్లో కూడా ఆశను పుట్టించి మన ద్వారా ప్రభు దగ్గర నడిపించి గొప్ప కార్యాన్ని దేవుడే చేస్తాడు. వాళ్ళు కృంగిపోలేదు. బైబిల్ ఒక మాట ఉంది, శ్రమ దినమున నీవు కృంగిన ఎడల చాతగాని వాడవగుదు అని రాయబడింది. శ్రమ వచ్చినప్పుడు కృంగిపోవద్దు. కొంతమంది ఎలా ఉంటారంటే, వారికి ఏదైనా బాధ వచ్చిందనుకోండి, వాళ్ళు అన్నం తినరు. తింటారా? అన్నం తినరు, నెక్స్ట్ నీళ్లు తాగరు, ఇంకా ఎవరితో మాట్లాడరు, ఇంకా మూగ దయ్యం పట్టేస్తుంది వాళ్ళకి. కొంతమందికి నవ్వు దయ్యం పడుతుంది, దేని చూసినా నవ్వుతూ ఉంటారు వాళ్ళు. అటు నవ్వడము మంచిది కాదు, అటు మౌనంగా ఉండడం కూడా మంచిది కాదు, రెండూ మంచిది కాదు. మనం బ్యాలెన్స్డ్గా ఉండాలి. మన బాధను ఇంకొకరి మీద రుద్దకూడదు, ఇంకొకరి మీద వేయకూడదు. మన శ్రమ ఏందో మన బాధ ఏందో దేవుని తెలుసు అనుకోవాలి. మిగతా వాళ్ళతో మనం ఎట్లుండాలి? హ్యాపీగా ఉండాలి. చెరసాల నాయకుడు దాంట్లో వేసిన తర్వాత పౌలు సీలలు బాధపడుతూ మిగతా ఖైదీలను చూసి, మీరెప్పుడే ఎప్పుడు వచ్చారు ఇది ఇక్కడికి? మేము ఈరోజే వచ్చినాం. ఈ జైల్లో భోజనం బాగా పెడతారా? నాయకుడు బాగా చూసుకుంటాడా? రాత్రిపూట దోమలు ఉంటాయా? దుప్పట్లు ఏమైనా ఇస్తారా? ఇవన్నీ ఏమి ఎంక్వైరీ లేవు పౌలు సీలలు. వాళ్ళకి తెలిసింది ఒకటే, ఏంటి? ప్రార్థన పాట, ప్రార్థన పాటలు, వారికి ఉన్న గాయాలు సహించడమే నేర్చుకున్నారు. అందుకే ప్రియులారా, ప్రభు యేసయ్య చెప్పాడు, నా నిమిత్తము అన్నాడు కదా, నా నిమిత్తం.
ప్రభు నామాన్ని బట్టి దయ్యం వెలగొట్టినందుకు, ప్రభు నామాన్ని బట్టి సువార్త ప్రకటిస్తున్నందుకు వారిని కొట్టి చెరసాల్లో వేస్తే వారు చేసిన పని ఒకటే, ప్రార్థన, పాటలు. ఈ రెండు వారిని విడిపించడమే కాదు, దేవుడి మహా అద్భుతమైన కార్యం భూకంపం వచ్చి వారు విడిపింపబడ్డారు. రెండోదిగా పాపం అనే బంధకంలో నుంచి, శాపం అనే బంధకంలో నుంచి చెరసాల నాయకుడు తన కుటుంబం అంతా కూడా విడిపించబడ్డది. హల్లెలూయా. కాబట్టి మన జీవితంలో కూడా అన్ని పరిస్థితులలో ప్రార్థిస్తూ పాటలు పాడుతూ ఎదుటివారి రక్షణకు కారకులుగా ఉండాలని ప్రభుపేట నేను మీకు మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు అలాంటి కృప మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్.